ఆరోగ్య ప్రయోజనాలున్న పెసళ్ళు రాగులతో చేసిన పొంగనాలు. ఒకే పిండితో మనము పొంగనాలు అలానే దోశలు కూడా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది.
అలానే పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉండే దోశలు అలానే పొంగనాలండి. ఈ వీడియో ఈ video
Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ మన ఛానల్లో ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఇక్కడ ఆరోగ్యకరమైన పెసలతో అలానే రాగులతో చేసుకునే పొంగనాలండి. చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. ఇదైతే ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు పెసలు తీసుకోవాలండి. అలానే ఒక కప్పు రాగులు, అలానే అటుకులు ఒక హాఫ్ కప్పు అటుకులండి. ఈ అటుకులు మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవైతే ఇవి రెండు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక్కడ రాగులతో మనకు కాల్షియం, ఐరన్ ఇలా చాలా రకాలుగా విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే హెల్తీగా ఉంటారు. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో పెసళ్ళు అలానే రాగులు ఈ రెండు వేసేసి బాగా ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఓవర్ నైట్ అంతా మనము నానబెట్టుకోవాలండి. ఇలా అయితే ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకుంటే దీంట్లో ఉండే మురికి ఏమైనా ఉంటే కూడా పోతాయండి. చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసి మంచినీళ్ళు వేసేసి ఒక నైట్ అంతా నానబెట్టుకుంటే మనకు జీర్ణం కూడా చాలా బాగా అవుతాయి, ఆరోగ్యంగా ఉంటాయి. ఇలా రెండు మూడు సార్లు అయితే కడిగేసి ప్లేట్ అయితే మూసుకొని ఓవర్ నైట్ అయితే పెట్టుకోవాలి. పల్లీ చట్నీ చేసుకోవడానికైతే కొద్దిగా పల్లీలు, వేయించిన పల్లీలు, అలానే ఒక ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి ఇలా మొత్తం అన్నీ పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి ఇక్కడ పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్ అన్నీ ఒకసారి మగ్గించుకోవాలండి. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిపోతాయి. చూడండి, ఇలా మగ్గాక కొద్దిగా కొత్తిమీర అలానే పుదీనా వేసుకున్నామంటే టేస్ట్ మటుకు అదిరిపోతుంది. ఇలా ఒకసారి కదిపేసి సిమ్లో ఉంచాలి కొద్దిగా. చూడండి, ఇలా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకోవడమే. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పుట్నాల పప్పు అలానే వేయించిన పల్లీలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు మగ్గించుకున్న ఈ టమోటా మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, తగినంత సాల్ట్ కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, ఒక బౌల్లో చట్నీకి అయితే వేసేసుకుందాము. చట్నీ పోపు అయితే పెట్టుకున్నామంటే ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడిగా పొంగనాలు అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇలా పోపు అయితే వేసుకొని చట్నీలో వేసుకోవడమే. చూడండి, ఇలా పోపు అయితే వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే ఇక్కడ పల్లీ చట్నీ అయితే టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ. మీరు కూడా ఇలానే చేస్తారా? మీరు ఎలా చేస్తారో ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. పొంగనాలు వేసుకోవడానికి అయితే ఒక పెన్నం అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇలా ఆయిల్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఇక్కడ ఇందులో కొద్దిగా నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ మటుకు అదిరిపోతుంది. కొద్ది కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. పొంగనాలు టేస్టీగా వస్తాయండి ఇలా చేశారంటే. అయితే ఎలా వేసుకుంటామో అలా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇక్కడ పెసలు అలానే రాగులు చాలా హెల్దీ అండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే ఇలా చూడండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఒక స్పూన్తో కానీ ఇక్కడ ఇలా స్పూన్తో నెమ్మదిగా తీసేసి ఒక సైడ్కి పెట్టాలి. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే చూడండి. ఆయిల్ మనం ఎక్కువ వేస్తే కొద్దిగా ఇవి చాలా బాగా వస్తాయి. ఇంకా మిగతా కూడా మిగతా కూడా ఇలానే మొత్తం అన్నీ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అన్నీ తిరిగేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉడికించుకోవాలి. రెడీ వేడి వేడిగా పొంగనాలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసుకుందాము. ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. పొంగనాలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు దోశలు కూడా వేసుకుందామండి. చూడండి, అదే పిండి అండి మనమైతే వేసుకున్నాం కదా, ఆనియన్ అవన్నీ కలపకుండా ఉండే పిండి అండి. దీంతో దోశలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దోశ పెన్నం అయితే పెట్టానండి. ఇక్కడ ఒకసారి ఆనియన్తో ఇలా తిక్కామంటే మనకు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, మనం దోశలు వేసుకున్నలాగానే ఇక్కడ దోశలు అయితే వేసుకోవచ్చు. ఒకే పిండితో మనం దోశ అలానే పొంగనాలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే మనకు విరిగిపోకుండా బాగా వస్తాయి దోశలు. ఇలా మూత ముచ్చామంటే త్వరగా అయితే కాలుతుందండి దోశ. చూడండి, త్వరగా అయితే ఇక్కడ అయింది. ఇప్పుడు తీసేసుకోవడమే.
సరే, చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉండే పెసర్లు రాగులతో చేసిన దోశ కూడా రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశ అయితే రెడీ అయింది కదా. ఇక్కడ ఇలా ఆనియన్స్ ఇలా వేసుకున్నామంటే దోశ మరింత రుచి పెరుగుతుంది. అలానే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ. చూడండి, ఇలా క్రిస్పీగా మెత్తగా ఉండే దోశలు అయితే రెడీ అయ్యాయి. అలానే పొంగనాలు, పల్లీ చట్నీ. చూసారా, టేస్టీగా ఉండే రెసిపీ అండి ఇదైతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉండే దోశలు, పొంగనాలు. ఇక్కడ అలానే పల్లీ చట్నీ కూడా అండి. యమ్మీ యమ్మీగా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, అంత టేస్టీగా ఉండే దోశలు, అలానే పొంగనాలు, చట్నీ. ఇక్కడ టేస్ట్ అయితే చూసేద్దాము. ఇంకా వావ్, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. చూడ చూసారా ఎంత సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.